మరి కలెక్టర్ని పెళ్లి చేసుకోవాల్సిన సురేఖ చిరంజీవి భార్య ఎలా అయింది? తెర వెనుక జరిగిన కథ ఏంటో? ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతో అన్యోన్యంగా ఉంటూ మరందరికీ ఆదర్శంగా నిలుస్తున్న దంపతుల్లో చిరంజీవి సురేఖ జంట ఒకటి. ఇక ఇండస్ట్రీలోకి వచ్చిన రెండేళ్లకి చిరంజీవి వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. మరి స్టార్ కమెడియన్ గీతా ఆర్ట్స్ వ్యవస్థాపకుడు అల్లు రామలింగయ్య గారి ఏకైక కుమార్తె సురేఖను చిరంజీవి పెళ్లి చేసుకున్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన వీరి వివాహం అయితే అట్టహాసంగా జరిగింది. ఇక ఈ దంపతులకు ఆయన సుస్మిత, శ్రీజ మరియు రామ్ చరణ్ సంతానంగా జన్మించారు. మరి సుస్మిత నిర్మాతగా సత్తా చాటుతుంటే రామ్ చరణ్ మాత్రం స్టార్ హీరోగా దూసుకుపోతున్నాడు. కాసేపు వీళ్ళందరి సంగతి పక్కన పెడితే చిరంజీవి సతీమణి కొణిదెల సురేఖ వివాహం నిజానికి కలెక్టర్తో జరగాల్సిందట. అల్లు రామలింగయ్య గారి తన కూతురిని పెళ్లి చేయాలని అనుకుంటున్న తరుణంలో ఎన్నో గొప్ప గొప్ప సంబంధాలు వచ్చాయట. అలాగే ఓ కలెక్టర్ కూడా సురేఖను పెళ్లి చేసుకునేందుకు మక్కువ చూపారట. ఇక ఆ సమయంలోనే అల్లు రామలింగయ్య గారి చూపు చిరంజీవిపై మళ్ళింది. ఇక అప్పటికింకా చిరంజీవి స్టార్ హీరో అయితే అవ్వలేదు. కానీ చిరంజీవిలో కృషి పట్టుదలను చాలా దగ్గర నుంచి చూసిన అల్లు రామలింగయ్య గారు ఖచ్చితంగా భవిష్యత్తులో అతను స్టార్ అవుతాడని నమ్మారు. అలాగే చిరంజీవిని తన ఇంటి అల్లుడిగా చేసుకుంటే బాగుంటుందని ఆయన భావించారు. ఒకరోజు చిరంజీవిని నేరుగా అల్లు రామలింగయ్య గారు సురేఖను పెళ్లి చేసుకుంటావా అని ప్రశ్నించారట. నటుడిగా గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి నుంచి అటువంటి ప్రశ్న వస్తుందని చిరంజీవి ఏనాడు అనుకోలేదు. మరి దాంతో మొదట షాక్ అయిపోయిన చిరంజీవి ఆపై చేసుకుంటానని చెప్పారట. ఇక చిరంజీవి కాస్త గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ అల్లు రామలింగయ్య గారిలో ఏదో ఆందోళన. అసలు తాను చేస్తున్న పని కరెక్టేనా, చిరంజీవి సురేఖకు తగిన వాడేనా వంటి ప్రశ్నలు అయితే ఆయన్ను చుట్టేశాయట. ఇక సురేఖ వివాహం అయితే కలెక్టర్తోనా లేక చిరంజీవితో చేయాలా అన్నదైతే అల్లు రామలింగయ్య గారికి అంతు చిక్కలేదు. కలెక్టర్ సంబంధం కూడా చాలా మంచిది. మరి దాంతో ఎటువైపు వెళ్లాలో అర్థం కాని పరిస్థితుల్లో అల్లు రామలింగయ్య గారు తన స్నేహితుడు మరియు ప్రముఖ నటుడు ప్రభాకర్ రెడ్డిని సంప్రదించారట. ఇక ఆయన కాస్త ఓ అద్భుతమైన సలహా ఇచ్చారు. పెళ్లి చేసుకునేది సురేఖ కాబట్టి రెండు సంబంధాల్లో ఆమెకి ఏది నచ్చితే అటువైపు వెళ్ళండి అని చెప్పారట. ఇక దాంతో సురేఖను అడగ్గా ఆమె చిరంజీవిని చేసుకుంటానని చెప్పేసిందట. మరి దాంతో కలెక్టర్ సంబంధాన్ని పక్కన పెట్టేసి సురేఖ పెళ్లిని ఆమె కోరుకున్నట్లే చిరంజీవితో జరిపించారు. ఇక లెజెండరీ నటుడు ఇంటికి అల్లుడు అయ్యాక చిరంజీవి కెరీర్ అయితే ఓ రేంజ్లో ఊపందుకుంది. అల్లు రామలింగయ్య గారి ఇమేజ్ చిరంజీవి పరిశ్రమలో ఎదిగే మార్గాన్ని సుగమం చేసిందని చెప్పవచ్చు. మరి దాంతో ఆయన స్టార్ హీరోగానే కాదు మెగాస్టార్గా గుర్తింపు పొందారు. మరి మరోవైపు చూసుకున్నట్లయితే సురేఖ పెద్దింట్లో పుట్టి పెరిగినప్పటికీ ఎటువంటి గర్వం లేకుండా సంపూర్ణ గృహిణిగా మారారు. మరి మెగా ఇంటికి పెద్ద కోడలిగా చిరంజీవి భార్యగా మరియు ముగ్గురు పిల్లలకు తల్లిగా తన బాధ్యతలైతే నిర్వర్తించారు.